క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలోని పదహారు నుంచి చివరి వచనాలు మనం ధ్యానించబోతున్నాం. విని కోపం పుట్టించిన వారెవరు? మోషే చేత నడిపింపబడి ఐగుప్తులోని బయలుదేరి వచ్చిన వారందరే కదా. ఎవని మీద నలభై ఏండ్లు ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవని గురించి ప్రమాణం చేసెను? అవిధేయులైన వారి వారిని గుర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచూ ఉన్నాం. ఐగుప్తులో మన పితరులందరూ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తన సేవకుడైనటువంటి మోషేను ఐగుప్తుకు పంపి ఐగుప్తులో అనేక సూచక్రియలు మహత్కార్యములు చేసి ఫరోను అతని సైన్యమును మొత్తి ఎంతో ఆర్భాటముగా లక్షల మంది ప్రజల్ని మోషే నాయకత్వంలో దేవుడు విడిపించాడు. దేవునికి మొరపెట్టిన వారందరికీ ఒక వాగ్దానం, ప్రామిస్, ఒక ప్రమాణము దేవుడు చేశాడు. పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని, వాగ్దాన దేశాన్ని వారికి ఇస్తానని ప్రమాణం చేశాడు. అయితే ఎందుకు హెబ్రీ గ్రంథకర్త ఈ విషయాన్ని రాస్తున్నాడు? ఎవరు పాపం చేశారు? ఎవరు అవిధేయత చూపారు? ఎవరు అవిశ్వాసం ద్వారా ప్రవేశించలేకపోయారు? ఐగుప్తు నుంచి బయటికి వచ్చిన వారే కదా. ఐగుప్తు నుంచి బయటికి రావడం ఒక అద్భుతకరమైన విషయం. అయితే వీరి జీవితంలో ఎందుకు మార్గమధ్యంలో వీరు త్రొట్టిల్లారు, తప్పిపోయారు అంటే నాకు అర్థమవుతుంది, దేవుని ప్రమాణము వీరి జీవితాల్లో ప్రామాణికం కాలేదు. దేవుని ప్రమాణము వీరి జీవితాల్లో ప్రామాణికం కాలేదు. ఈ అంచె దినాల్లో మనకు బుద్ధి చెప్పేందుకు దృష్టాంతాలుగా ఎందుకు రాయబడ్డాయంటే, అందుకే భక్తులు అంటున్నారు, మన పితరుల వలె మనం ఉండక. ఆ మాట స్పష్టంగా కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మనం చూస్తాం. కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయంలో ఈ విషయాలన్నీ మొదటి పదకొండు వచనాలు మనం చూస్తే పౌలు అన్ని ఒక bad example of Old Testament. వేల సంవత్సరాల తర్వాత సంఘానికి, విశ్వాసులకు జ్ఞాపకం చేసేంత ఒక పెద్ద చెడ్డ ఎగ్జాంపుల్గా అది మిగిలిపోయింది. పౌలు అంటాడు కదా, సహోదరుల సహోదరులారా, మీకు ఈ సంగతి తెలియాలి. అది తెలియకుండా ఉండడం మాకు ఇష్టం లేదు. మన పితరులు అందరూ మేఘం కింద నడిచారు, సముద్రం గుండా నడిచారు. అందరూ మోషేని బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తీసం పొందారు. ఆత్మ సంబంధమైన ఆహారమును అందరూ భుజించారు. ఆత్మ సంబంధమైన ఒకే పానీయం అందరూ త్రాగారు. ఏలయనగా తమ్మును వెంబడించిన తాము తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన ఆ బండ క్రీస్తే అని సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఇన్ని అద్భుతాలు, సముద్రము చీలిపోయి సముద్రం గుండా వాళ్ళు నడిచిన నిర్గమకాండం పదమూడు ఇరవై ఒకటిలో మోషే చేయెత్తినప్పుడు ఏ విధంగా సముద్రం విడిపోయి ఆరిన నేలలో ప్రజలు అవతలకు నడిచారో, అద్భుతాన్ని బట్టి దేవుని ఎలాగ వాళ్ళు స్తుతించారో, అందరూ మేఘము కింద అలాగే ఆ సముద్రములో బాప్తిసం పొందారు. నిర్గమకాండ పద్నాలుగు ఇరవై ఒకటి ప్రకారం ఆత్మ సంబంధమైంది ఆ త్రాగారు, భుజించారు. నిర్గమకాండ పదహారు నాలుగు. అయితే ఇటువంటి ఒక అద్భుతకరమైన చరిత్రలో మునిపి ఎన్నడూ లేని అద్భుతాలు వారి జీవితంలో కనులారా చూసి దేవుని స్తుతించినప్పటికీ కూడా తిరిగి వారు శోధించబడ్డారు. కారణం ఏంటంటే, ఇందాక మనం చెప్పామే, దేవుని యొక్క వాగ్దానాన్ని వారి జీవితంలో మర్చిపోయారు, దాన్ని ప్రామాణికంగా ఉంచుకోలేదు. ఒక వాగ్దానాన్ని విశ్వసించినప్పుడు, చేతి పట్టుకున్నప్పుడు, వాగ్దానానికి అనుకూలమైనటువంటి వాతావరణం మన కళ్ళ ముందు కనబడుతున్నంత కాలం ప్రజలు దేవుని స్తుతిస్తూ ఆ వాగ్దానం కొరకు ముందుకు సాగిపోతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే వారి జీవితంలో అరణ్యం అనేది కనబడుతుందో, ఇక్కడ ఫెయిల్యూర్ ఆఫ్ the wilderness, అరణ్యములో వారు ఫెయిల్ అయిపోయినటువంటి సంగతులు మనకు దృష్టాంతాలుగా ఉన్నాయి. ఎంతో విశ్వాసంతో విశ్వాసులు, సేవకులు వాగ్దానం చేత పట్టుకొని, దర్శనాన్ని చేత పట్టుకుని ముందుకు సాగుతున్నప్పుడు ఏదో ఒక మార్గంలో ఖచ్చితంగా వారి జీవితంలో వైల్డర్నెస్ కనపడుతుంది. కనానుకు చేరేదానికి మార తప్ప వేరొక మార్గం లేదు. That is the God's design. ప్రతి సమయంలో దేవుడు ఎదుట మనిషి పరీక్షించబడతాడు. Every day, every situation is a test, trust. ఇది పరీక్ష, ఇది విశ్వాసమున నడవాలి. వేల మంది దేవుని స్తుతించారా ఐగుప్తు నుంచి బయటకు వచ్చినందుకు? కానీ ఆ వాగ్దానం ఎందుకు వారి జీవితంలో ప్రామాణికం కాలేదంటే, సంఖ్యాకాండంలో పద్నాలుగవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో, నేను ఐగుప్తులోను అరణ్యములోను చేసిన సూచక్రియలను నా మహిమను చూచిన ఈ మనుషులందరూ ఈ పది మార్లు నా మాట వెనుక నన్ను పరిశోధించిరి. అటు ఐగుప్తులో అద్భుతాలు చూశారు ఈ ప్రజలు, అరణ్యం గుండా వెళ్తున్నప్పుడు కూడా అద్భుతాలు చూశారు. ఇలాగ అద్భుతాలు చూసినప్పటికీ కూడా వారు ప్రభువును పలుమార్లు కాదు, ఇక్కడ రాశారు పది మార్లు శోధించారంట. అందుకే ఆయన సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయం ముప్పై వచనంలో అంటాడు, యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప మరు తప్ప మిమ్మును నశింపచేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవరునూ ప్రవేశింపరు, ఇది నిశ్చయం. మిమ్మును నివసింపచేసేదునని ప్రమాణం చేసినటువంటి దేశమందు ఎవరు ప్రవేశించలేరు అంటున్నాడు. ఈ వాగ్దాన దేశాన్ని హెబ్రీ గ్రంథకర్త ఎంత అద్భుతకరంగా వివరించాడంటే, ఇక్కడ మూడవ అధ్యాయము పద్దెనిమిది వచనం మనం చూస్తాం. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరి గురించి ప్రమాణం చేశాడు? నిజంగా ఆ రోజుల్లో మన పితరులు పొందినటువంటి వాగ్దానము, వాగ్దాన దేశము, విశ్వాసులమైన మనం అందరం పొందబోయే పరలోక కనానికి ఇది సాదృశ్యంగా ఉన్నది. దేవుని సన్నిధిలో మనం పొందబోయే ఒక నిత్య విశ్రాంతికి ఇది సాదృశ్యంగా ఉన్నది. అయితే మన పితరుల వల్లే మనము కూడా ఈ వాగ్దానమును, ఈ నిత్య విశ్రాంతిని పోగొట్టుకోకూడదని సంఘానికి పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. మన పితరుల యొక్క అనుభవాలు ఎంతో అద్భుతకరంగా ఉన్నా వారిలో అనేకులు దేవునికి ఇష్టలుగా లేకపోయిరు గనుక పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు వారు సనిగారు, అందుకే మీరు సనగకుడి. వారికి దేవునికి వ్యతిరేకముగా వ్యభిచరించారు, దేవునికి వ్యతిరేకముగా కోరుకున్నారు, మీరు అలా కోరుకోకుడి. ఆయన మనతో వెలుగులో చెప్పినది చీకటిలో కూడా మనం నమ్మాలని లేఖనం మనకు బోధిస్తుంది. వాగ్దానం చేత పెడితే ముందుకు సాగుతున్నప్పుడు ఈ వైల్డర్నెస్ లాంటి అనుభవాలు మన జీవితంలో ఎదురవుతాయి. కానీ భౌతికమైన పరిస్థితులు, స్థితిగతులు, ఆ కన్ఫ్యూజన్ స్టేటస్ కాదు మనకు ప్రామాణికం. దేవుని వాగ్దానము నమ్మదగినది. పౌలు అన్నట్టుగా ప్రభువు నమ్మదగినవాడు. ఆయన మాట ఒకటి కూడా పొల్లైన పోదు. ఆయన నోటి మాట, ఆయన చేత పంపబడిన వాక్కు ఆయనకు అనుకూలమైనటువంటి కార్యం చేయింది, అది వెనకకు మరలదు. నిన్ను విడువను ఎడబాయనని ఆయనే వాగ్దానం చేశాడు. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిపోదు, నిన్ను విడిచిపోదు అన్నాడు. నేను ఎందుకు ఈ మాట స్ట్రెస్ చేస్తున్నానంటే, చాలామంది జీవితాల్లో వారి సమర్పణ, వారి సేవ, వారి విశ్వాస జీవితం ఎందుకు సన్నగిల్లిపోతుంది అంటే, ఎదురవుతున్నటువంటి ఈ మారా లాంటి అనుభవాలు, చేదైన అనుభవాలు, వైల్డర్నెస్ ఎక్స్పీరియన్సెస్, వాటిలో వారు శంకిస్తూ దేవుని ప్రమాణాన్ని వారికి ప్రామాణికం చేసుకోకుండా శరీరాలకి తావిచ్చి సొంత ప్రయత్నాలు చేస్తూ సొంత జ్ఞానాన్ని ఆధారంగా మార్చుకొని దేవుణ్ణి శోధిస్తున్నారు, అపవాది చేత శోధించబడుతున్నారు. చూడండి, అపోస్తులు, ఇక పౌలు, పేతురు, యూదా ఎంతోమంది మాట్లాడుతున్నారు. యూదా పత్రికలో మీరు చూడండి ఐదో వచనంలో, ఈ సంగతులన్నీ మీరు ముందుగానే ఎరిగి ఉన్నాను, నేను మీకు జ్ఞాపకం చేయ చేయగోరుచున్నది ఏమనగా, ప్రభు ఐగుప్తులోని ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనం చేసెను. మరియు తన తమ ప్రధానత్వము నిలుపు నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పునకు కటిక చీకట్లో నిత్యనాశనములతో ఆయన బంధించి భద్రం చేసెను. ఆ ప్రకారమున సొదొమ గొమొర్రాలు వాటి చుట్టుపక్కల పట్టణములు వీరి వలె వ్యభిచారము చేయుచు శరీరానుసార సారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడిన అటువలే వీరును. ఇది బ్యాడ్ ఎగ్జాంపుల్స్ ఆయా జనరేషన్స్లో ఇంతకంటే చెడ్డ ఉదాహరణలు లేవు. అలాగా ఇప్పుడు సంఘములో ఉన్న కొంతమంది మనుషులు ఏం చేస్తున్నారంట, తమను తాము అపవిత్రపరుచుకుంటూ వ్యర్థమైన కలలు కంటూ అధికారులను దూషిస్తూ ప్రభుత్వాలను నిరాకరిస్తూ సాగుతున్నారు. వీరు కూడా నిత్యదండన తప్పించుకోలేరు. నేను ఈ క్లుప్త సందేశంలో ముగింపుగా మీకు మరొక మాట జ్ఞాపకం చేస్తాను. ఒకటి, వీరి జీవితాల్లో ఈ వైల్డర్నెస్ అనేది కాస్త ఇరుకు అనుకుందాం కనుక ఆ ఇరుకు మార్గంలో వీళ్ళు ప్రవేశించలేక అనేకులు శోధించబడ్డారు. అయితే మరొక బ్యాడ్ ఎగ్జాంపుల్ కూడా నా జ్ఞాపకం వస్తుంది. అదేంటంటే ఆదికాండము పదకొండవ అధ్యాయంలో మనం చూస్తే మొదటి రెండు వచనాల్లో, భూమి అందంతటా ఒక భాష ఒక పలుకు ఉండెను, వారు తూర్పున ప్రయాణమైపోవచ్చుండగా సీనారు దేశమందు మైదానం వారి కనపడెను, అక్కడ వారు నివసించి. ఇక్కడ స్టోరీ అంతా మనకు అవసరం లేదు. ఇక తమను తాము గొప్ప చేసుకుంటూ అందరూ ఐక్యతగా ఉన్నారు, భాష ఒకటే ఉంది, పేరు సంపాదించాలనుకున్నారు. నరుల కుమారులు కట్టడం మొదలుపెట్టారు. కీర్తనలో నూట ఇరవై ఏడులో యెహోవా కట్టించకపోతే వారి ప్రయాస వ్యర్థమనే మాటకు వ్యతిరేకంగా యెహోవా కట్టట్లేదు, ఇక్కడ నరుల కుమారులు కడుతున్నారు. అయితే ఇక్కడ మైదానం వారికి కనబడగానే ఈ ఆలోచనలన్నీ వాళ్ళు మొదలయ్యాయి. అలా ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ మైదానం, విశాలమైన మైదానం కనబడగానే వారి బుద్ధి మారిపోయింది, వాళ్ళ ఆలోచనలు మారిపోయాయి, వారి తలంపులు మారిపోయాయి, ఉద్దేశాలు మారిపోయాయి. సొంత జ్ఞానం మీద ఆధారపడుతున్నారు. దేవుని యొక్క ప్రమాణము ఇక్కడ కూడా ప్రామాణికంగా వారి జీవితంలో లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను కృంగదీసే అంశాల్లో కొన్ని సందర్భాల్లో నువ్వు ఫెయిల్ అయిపోతున్నావు. కొన్ని మరికొన్ని అనుభవాలు నీకు కంఫర్ట్స్ ఇచ్చేటువంటి విషయాల్లో ఇది చాలా సున్నితమైంది. చాలామంది ఇక్కడ బోలబడుతున్నారు. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఆరో వచనంలో మోషే గాదీలతోనూ రూబేనులతోనూ మీ సహోదరులు యుద్ధముకు పోవచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చునా అని ఎందుకంటున్నాడు ఈ మాట? ఇక్కడ ఈ రూబేనులకు గాదీలకు విస్తారమైన మందలు ఉన్నాయి కనుక యోర్దాను దాటి అవతలకి వెళ్ళక ఇక్కడే మాకు స్వాస్థాన్ని పంచిపెట్టు. ఎందుకు వీరికి ఆలోచన కలిగింది? ఇంకా సహోదరులందరూ స్వాస్థాన్ని పొందలేదు. కారణం విస్తారమైనటువంటి మైదానం. సమూయేలు రెండో గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం ఆరో వచనంలో మందసాన్ని తీసుకెళ్తున్నటువంటి ఎడ్లకు ఎందుకు కాలు జారింది ఆ కళ్ళము రాగానే? ఈ అనుభవాలన్నీ ఏంటంటే కంఫర్ట్స్కి సంబంధించినవి. ఒకటేమో కాస్త శ్రమ, హింస, వేదన కలగ్గానే, పరీక్ష శోధన కలగ్గానే తప్పిపోవటం. రెండవది సుఖాసక్తులై తప్పిపోవటం. అపోస్తులైన పౌలు వలె చాలామంది దీన దశలోనూ సంపన్న దశలోనూ ఉండ ఎరిగి ఉన్నామని ప్రసంగం మాత్రం చేస్తున్నారు, కానీ అనుభవంలో లేరు. ఎదురవుతున్న మన గురిని తప్పించేటువంటి ఈ రెండు రకాల అనుభవాల్లో వాగ్దానాన్ని మాత్రమే చేతపట్టుకొని విశ్వాసంతో పరసంబంధమైన కానానుకు సాగిపోనట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవంగల దేవా యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహిమపరుస్తున్నా. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నీకు చెల్లిస్తున్నాను. నిజముగా ప్రభువా, ఎంతో చరిత్ర కలిగిన అద్భుతములు గుండా నడిచిన, పగలు ఎండదెబ్బ, రాత్రి వెండదెబ్బలు తగలకుండా మేఘములోను అగ్నిస్తంభములోను తోడుగా ఉండి కాపరిగా నడిపించి రెక్కల మీద మోసి ఐగుప్తులోను అరణ్యంలోను అద్భుతాలు కూడా నడిపిస్తున్నప్పటికీ కూడా మా పితరులు కొంతమంది సనిగారు.
నీకు వ్యతిరేకంగా మాట్లాడారు. మీరు ఇవ్వబోతున్న వాగ్దానాన్ని పొందలేకపోయారు, విశ్రాంతిని అనుభవించలేకపోయారు. ఇదిగో మా పితరుల వలె ఈ దినాల్లో కూడా అనేకులు ఒకవైపున వైల్డర్నెస్, ఈ ఈ అరణ్యము గుండా వెళ్తున్నప్పుడు శోధించబడుతున్నారు. కొందరేమో సుఖాసక్తులై విశాలమైన మైదానాలను కనపడగానే శోధించబడుతున్నారు. అయితే మేము హెచ్చరిక చేయబడుతుండగా వాగ్దానాన్ని, ప్రమాణాన్ని మా జీవితాలకు ప్రామాణికంగా ఉంచుకొని పరలోక కనాను చేరే వరకు విశ్వాసం ముందు కొనసాగునట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.